Welcome to our channel. ఈ యొక్క దీపావళి ఈ రాశుల వెంట సిరుల వర్షాన్ని కురిపించబోతుంది, రాసి పెట్టుకోండి. ఈ దీపావళిలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి నిర్దిష్ట కాల సమయంలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సమయంలో గ్రహాలు మరొక గ్రహంతో కలిసి కొన్ని శుభయోగాలను అశుభయోగాలు ఏర్పరుస్తాయి. ప్రస్తుతం ఈ యొక్క మాసంలో ముఖ్య గ్రహాల కదలిక చాలా రాశుల వరకు శుభ ఫలితాలు ఇవ్వబోతుంది. గ్రహాలన్నింటిలోని ముఖ్యమైన గ్రహంగా చెప్పుకునే శని చాలా నిదానంగా రాశిని మారుస్తూ ఉంటాడు. రెండున్నర సంవత్సరాలకు ఒకసారి శని తన రాశిని మార్చడం జరుగుతుంది. శనిని కర్మదేవునిగా, క్రమశిక్షణకు నేర్పేవాడుగా చెప్తారు. ఇటువంటి శనిదేవుడు ప్రస్తుతం మీనరాశి తిరోగమన సంచారం చేస్తూ ఉన్నాడు. అక్టోబర్ ఇరవయో తేదీన శనిదేవుడు చేసే సంచారం కొన్ని రాశుల వారికి సుఫలితాలు ఇస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దీపావళి వీరి జీవితంలో కొత్త వెలుగులను ఇవ్వబోతుంది. దీపావళి అమావాస్య ఈ నెల ఇరవైన రాబోతుంది. అమావాస్య పౌర్ణమి గడియల్లో ఎన్నో యోగాలు జరుగుతూ ఉంటాయి గ్రహాల్లో. ఈ యొక్క యోగాలే ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోతూ ఉంది. జీవితంలో ముందడుగు వేస్తారు. అమ్మవారి అనుగ్రహం ఉన్నవారి జీవితంలో డబ్బు కొరత అనేది ఉండదు. అసలు ఆర్థిక సంక్షోభానికి అవకాశాలే ఉండదు. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండబోతున్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి అమావాస్య నుంచి కూడా అరుదైనటువంటి యోగాలతో అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి వారికి దీపావళి అమావాస్య నుంచి కూడా వీరి జీవితంలో ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి కుజుడి ప్రభావంతో ఏ పని చేసినా చాలా కష్టపడి పనిచేస్తారు. తాము అనుకున్న పనులు పూర్తయ్యేంత వరకు కూడా విశ్రాంతి అనేది తీసుకోరు. వీరిలో మంచి ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వీరు స్వతహాగా చాలా ఉత్సాహంగా ఉంటారు. ఎల్లప్పుడూ కూడా ఆశావాదంతో ఉంటారు. వీరు తాము చేసే పనులన్నీ కూడా నిజాయితీగా చేసేస్తారు. అంతేకాదు వీరికి నాయకత్వ సామర్థ్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా ఈ రాశి వారి జీవితంలో అద్భుతంగా రాణించబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క దయతో భారీగా లాభాలను పొందబోతూ ఉన్నారు. జీవితంలో డబ్బు కొరత అనేది లేకుండా ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు త్వరలోనే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఉండబోతూ ఉన్నాయి. వచ్చేటటువంటి మాసంలో వచ్చే యొక్క దీపావళి అమావాస్య వీరి జీవితంలోనే కొత్త వెలుగులను తీసుకురాబోతుంది. కెరీర్లో గొప్ప యోగాలను చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి సొంత రాశిలో మీ వృత్తి గృహానికి అధిపతి కూడా పన్నెండు ఇంట్లో ఉండటం వలన వీరి కెరీర్లో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. దూర ప్రాంతానికి సంబంధించి సమస్యలు కూడా సానుకూలపడతాయి.
మీరు అద్భుతమైనటువంటి కంపెనీతో కూడా సత్సంబంధాలు సంపాదించుకుంటారు. విదేశీ దేశ విదేశాల్లో కూడా స్థిరపడడానికి ఇది ఒక అద్భుత సమయము. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఏ పని చేసినా మీ దానిపై కేంద్రీకృత పెట్టి ముందడుగు వేస్తే జీవితంలో ముందడుగు వేయడానికి అన్ని విధాలు కూడా సహాయపడుతుంది. కుటుంబ జీవిత పరంగా కూడా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. చాలా సామరస్యపూర్వకంగా ఫలితాలను పొందబోతూ ఉన్నారు. సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. రాబోయేటువంటి దీపావళి దీపావళి అమావాస్య నుంచి కూడా లక్ష్మీమాత యొక్క అనుగ్రహంతో వీరి జీవితంలో తిరగలేనటువంటి ఆనందాలను, ఐశ్వర్యాలను పొందబోతూ ఉన్నారు. జీవితాన్ని ఎంతో సామరస్యపూర్వకంగా నిలబెట్టుకున్నటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. వృత్తి జీవితంలో మీకున్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. కెరీర్ పరంగా కూడా ముందడుగు వేస్తే జీవితం చాలా అద్భుతంగా మలుచుకునేటువంటి కాలం మీకు రాబోతుంది. చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. నూతనమైనటువంటి తేజస్సుతో ముందడుగు వేస్తారు. కెరీర్ని మీకు అద్భుతంగా మార్చుకుని జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక శుభ సమయము. చేసే ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. ఆర్థికంగా కూడా ముందడుగు వేస్తారు. వృత్తి జీవితంలో మీకు ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. దుర్గామాతని పూజించండి. విశేషమైనటువంటి ఇంకా ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత రాశివారు వృషభ రాశివారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుని యొక్క ప్రభావంతో జీవితంలో చాలా ప్రాక్టికల్గా ఉంటారు. చాలా నమ్మకంగా ఉంటారు. నలుగురిలోనూ కూడా చాలా సులభంగా కలిసిపోతారు. ఈ కారణంగా ఈ రాశివారు ఎక్కడికి వెళ్ళినా ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నారు. చాలా నమ్మకంగా కూడా ఉంటారు. ఈ కారణంగా ఎక్కడికి వెళ్ళినా ఆకర్షణ కేంద్రంగా మారిపోతారు. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో వృషభ రాశి వారు సురక్షితమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ముందడుగు వేసి జీవితాన్ని అద్భుతంగా త్వరలోనే మార్చుకోబోతూ ఉన్నారు. మీ కెరీర్ రంగంలో గణనీయమైన విజయాలు పొందే అవకాశం ఉందని సూచిస్తూ ఉన్నాయి. మీ ఆఫీస్లో కూడా మీరు ముందడుగు వేస్తారు. ఉన్నత ఉన్నత అధికారులతో సంబంధాలు బలపడతాయి. మీరు మీ పనులను చేసుకుని కెరీర్లో ముందడుగు వేయడానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్ని సాహసోపేతమైన మరియు బలవంతమైనటువంటి కదలికలు కూడా చేస్తారు. వ్యాపారంలో కూడా ఎన్నో లాభాలు పొందబోతూ ఉన్నారు. విద్యార్థులు కూడా చాలా కష్టపడి ఎన్నో సానుకూలమైనటువంటి ఫలితాలను త్వరలోనే పొందబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కెరీర్లో ముందడుగు వేయడానికి ఏదైనా సరే సాధించడానికి ఇది ఒక అనువైన సమయము. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. కుటుంబం కూడా చాలా సామరస్యంగా ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వెనుకడుగు వేయకండి. ఈ సమయం మళ్ళీ మరి బయటికి ఇలాంటి సమయం రాదు. ఇలాంటి సమయం వచ్చినప్పుడు వచ్చిన అవకాశాలు వినియోగించుకోవాలి. ఆర్థిక జీవితంలో సంపద తెస్తుంది. ఆరోగ్యపరంగా కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దుర్గాదేవికి కీర్ని సమర్పిస్తూ సమర్పించడం వల్ల శుక్రవారం పూట జీవితంలో ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. మిథున రాశి వారు మిథున రాశి వారికి బుధుడి యొక్క ప్రభావంతో చాలా సౌమ్యంగా ఉంటారు. అందరితో చాలా ఆప్యాయంగా ఉండటానికి ఇలాంటి లక్షణాలు వీరి జీవితంలో ముందడుగు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. వీరి జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. కళాత్మక సామ్రాజ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. దీంతో కెరీర్ పరంగా ముందడుగు అద్భుతమైన విజయాలు పొందుతారు. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో ముందడుగు వేసి సమస్యలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఇది ఒక అద్భుత సమయము. సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృత్తి గృహానికి అధిపతి తన సొంత క్షేత్రంలో ఉండడం వల్ల ఏ పని చేసినా అద్భుతంగా ఉంటుంది. అదనపు ఆదాయ పనుల నుంచి బయటపడతారు. వ్యక్తిలో ఉన్నటువంటి పొరపాట్ల నుంచి ముందడుగు వేస్తే జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల కలత చెందారని బాధపడిన అవసరం లేదు. జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. ఎలాంటి పనైనా సరే విశేషంగా మార్చుకోబోతూ ఉన్నారు. ప్రాథమిక మరియు ఉన్నత విద్య విద్యార్థులు తమ విద్యలో కొన్ని సమస్యలను ఎదురయ్యే వాటి నుంచి బయటపడతారు. కుటుంబ జీవితం కూడా ఎంతో సామరస్యంగా ఉంటుంది. ప్రతికూల ప్రభావాల నుంచి బయటపడతారు. మెరుగైనటువంటి ఎన్నో ఫలితాలను పొందడానికి ఇది ఒక అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారు కన్యారాశి వారి జీవితంలో అందరి పట్ల చాలా విశ్వాసంగా ఉంటారు. ఎల్లప్పుడూ నిజాయితీతో పనిచేస్తారు. ఎంత కష్టమైనా సరే పనిచేసినా అస్సలు భయపడ భయపడరు. చాలా ధైర్యంతో తమకు అప్పగించిన పనులన్నీ పూర్తి చేస్తారు. నలుగురిలోనూ కూడా ప్రత్యేకంగా ఉండటానికి ఇష్టపడతారు. అందుకే వీరు కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. అంతేకాకుండా ఎల్లప్పుడూ ఇతరుల సహాయం చేసేందుకు సిద్ధంగా ఉంటారు. లక్ష్మీదేవి ఆశీస్సులు వీరిపై పుష్కలంగా ఉండటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. వృత్తిపరమైన దృక్కోణం నుంచి సానుకూల ఫలితాలు పొందబోతూ ఉన్నారు. అనుకూలమైన ఫలితాలు ఉత్పత్తి చేస్తూ కనిపిస్తుంది. వ్యాపారంలో కూడా చాలా సానుకూలంగా ఉంటుంది. ఏదైనా కొత్త వ్యాపారంలో లక్ష్యాల దిశగా ముందడుగు వేస్తారు. కుటుంబ సమస్యలతో సమస్యలతో బాధపడేవారు సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి పనిలోనూ కూడా మీదే విజయం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.